Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
మృదుల్ కుమార్ గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
అప్పుడే పుట్టిన పిల్లలకు ఎలాంటి సంరక్షణ చర్యలు తీసుకోవాలి, అలాగే పాలు త్రాగించే విధానం గురించి తల్లులు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏముంటాయి అనేటువంటి విషయాలు మా శ్రోతలకు తెలియజేయండి.
ముందుగా అప్పుడే పుట్టిన పిల్లలకి మెయిన్గా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, న్యూబార్న్ బేబీస్ కేర్ అన్నది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే వాళ్ళు అప్పుడే బయటికి వచ్చారు, సో వాళ్ళు ఏం చెప్పలేరు. బేసిక్ కేర్ మనం తీసుకోవాల్సింది ఏంటంటే, వాళ్ళని సమ్మర్ కాబట్టి మంచి సన్న క్లాత్లో మెయిన్గా కవర్ చేసి ఉంచడమే. సెకండ్ థింగ్ ఏంటంటే, చిన్న పిల్లలని ఎప్పుడు ముట్టుకున్నా మనము చేతులు కడుక్కొని శుభ్రంగా పిల్లలని టచ్ చేయాలండి. మళ్ళీ ఎవరికి పడితే వాళ్ళకి పిల్లలని ఇవ్వకూడదు. ఎందుకంటే కొందరు బయటికి తిరిగి వస్తారు, వాళ్ళ చేతులు కడుక్కోకుండా వాళ్ళు పిల్లల్ని ముడతారు. వాళ్ళు ఏంటంటే చిన్న పిల్లల స్కిన్ అన్నది చాలా సెన్సిటివ్ ఉంటుంది. సో మన చేతి పైన ఉన్న బ్యాక్టీరియా వైరస్ అంతా వాళ్ళపైకి వచ్చేసి వాళ్ళకు ఎర్ర ఎర్రగా దద్దులు రావడం కానీ ఎర్రెర్ర పొక్కులు రావడం కానీ జరుగుతూ ఉంటుంది. సో చిన్న పిల్లల్లో మెయిన్గా పిల్లల్ని ఎక్కువసేపు ఎవరికి ఇవ్వకూడదు, ముట్టరాదు. ఒకవేళ ఇచ్చినా కానీ చేతులు వాళ్ళు కడుక్కున్నారా లేదా చూడాలి. మనం కూడా మన సొంత పిల్లల్ని ముట్టేటప్పుడు చేతులు పరిశుభ్రంగా కడుక్కొని పిల్లల్ని ముట్టాలి. మళ్ళీ నార్మల్గా మంచిగా బేబీని లైట్ వెయిట్ క్లాత్లు వ్రాప్ చేసి పెట్టాలి. వ్రాప్ చేసి వాటి ముఖం పైన వ్రాప్ చేయొద్దు, బాడీ నుండి మెడ నుండి కింది వరకు మంచిగా వ్రాప్ చేసి పెట్టాలండి. దానివల్ల ఏమవుతుందంటే ఇన్సెన్సిబుల్ వాటర్ లాస్ అంటాము. వేడి వల్ల వాటర్ లాస్ మనది బాడీ నుండి ఎవాపరేట్ అవుతూ ఉంటుంది. సో ఇన్సెన్సిబుల్ వాటర్ లాస్ అన్నది మనం పిల్లలు నీటి శాతం తగ్గిపోకుండా ఉంటుంది.
అంటే నీ శాతం తగ్గిపోకుండా ఉంటుంది అంటారు.
మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే చిన్న పిల్లల్లో టెంపరేచర్ అనేది చాలా ఇంపార్టెంట్. పిల్లలు హైపోథర్మియాలకు వెళ్ళిపోయే ఆస్కారం ఉంటుంది. హైపోథర్మియా అంటే టెంపరేచర్ తగ్గిపోవడము. హైపోథర్మియాలో వెళ్ళిపోవడం వల్ల వాళ్ళ షుగర్ లెవెల్స్ తగ్గిపోతాయి, పిల్లడు పాలు తాగడు. సో హైపోథర్మియా నుండి ప్రివెంట్ చేయడానికి నార్మల్గా మనము కప్పి ఉంచుతామండి. మరి ఎక్కువ కప్పడం వల్ల కూడా ప్రమాదమే అండి.
పిల్లలకు తాగించేటువంటి తల్లిపాల విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు తల్లులు?
పిల్లలకి mother's milk is the best and only milk అండి. మ్యాక్సిమం సిచ్యువేషన్స్లో మదర్ మిల్క్ ఒకవేళ స్టార్టింగ్ డెలివరీ ఫస్ట్ ఒక 2-3 రోజులు కొంచెం డ్రాప్ డ్రాప్ వస్తుందండి ఎల్లో కలర్లో, దాన్ని కొలెస్ట్రామ్ అంటారు. అది మనము చాలామంది గ్రామీణ ప్రాంతాల్లో ఏం చేస్తారు, కొంచెం కొంచెం ఒక్కొక్కటే డ్రాప్ వస్తుందని అది కూడా తాపడం మానేస్తారు. కాకపోతే ఆ గోల్డెన్ ఎల్లో కలర్లో ఉండే ఒక్కొక్క డ్రాపే పిల్లలకి ఇమ్యూనిటీకి చాలా ఉపయోగపడుతుంది. దాన్ని కొలెస్ట్రామ్ అంటారు. కొలెస్ట్రామ్ ఏం చేస్తుందంటే బాడీలో బేబీకి ఇమ్యూనోగ్లోబులిన్స్ కానివ్వండి, బాడీకి తట్టుకోగలిగే శారీరక శక్తిని ఇస్తుంది. నార్మల్ డెలివరీలో 1 రోజు 2 రోజులలో వస్తుంది. సిజేరియన్ సెక్షన్ అయిన వాళ్ళకి 2 లేదా 3 రోజుల్లో కొంచెం పాలు రావడం అనేది జరుగుతుంది. ఒకవేళ ఎంత వచ్చినా ఒక్కొక్క డ్రాప్ వచ్చినా ఫస్ట్ 2-3 రోజులలో కంపల్సరీగా మదర్ మిల్క్ అనేది తాపాలండి. ఒకవేళ మదర్ మిల్క్ తాగిన తర్వాత కూడా పిల్లని ఆకలి తీరడం లేదంటే సో మనకు మార్కెట్లో మంచి కంపెనీకి సంబంధించిన మిల్క్ పౌడర్స్ ఉన్నాయండి, అవి కూడా తాపొచ్చు. కాకపోతే mother's milk is the best milk.
ఇన్ కేస్ ఒకవేళ మదర్ మిల్క్ తాపడానికి ఆస్కారం లేదు, ఒకవేళ మదర్ కొంచెము అనారోగ్యంగా ఉండి లోపల ట్రీట్మెంట్ తీసుకున్న సందర్భంలో కానివ్వండి, లేదా తల్లికి వేరే వైద్య సంబంధిత కోసం సమస్యలు ఉన్నప్పుడు మనము బయట మంచి బ్రాండెడ్ మిల్క్ పౌడర్స్ దొరుకుతాయండి. అవి సెకండరీ ఆప్షన్గా మనం పెట్టుకోవచ్చు. మళ్ళీ దాన్ని కూడా తయారు చేసే విధానం ఉంటుంది. ఎలా అంటే అలా తాపరాదు. జస్ట్ ఒక మంచి మినరల్ వాటర్ బాటిల్ తీసుకొని లేదా వేడి చేసిన నీళ్ళను చల్లగా చేసి దాంట్లో ఒక 30 ml నీళ్ళలో ఒక చెంచా ఆ పాల పౌడర్ కలిపి 30 ml of వాటర్లో 1 స్కూప్ ఆఫ్ ఆ పౌడర్ కలిపి తాపాలండి. మనము టెంపరీగా ఇది ఇవ్వచ్చు. తర్వాత తల్లి వచ్చాక మళ్ళీ మదర్ మిల్క్ కంటిన్యూ చేయాలండి.
మరి అప్పుడే పుట్టినటువంటి శిశువుల్లో కామెర్లు ప్రమాదకరమా? కళ్ళు పచ్చగా ఉంటే బాక్స్లో పెట్టాలా, ఎండలో పెట్టాలా అని అడుగుతుంటారు. ఏంటి దీనికి?
దీన్ని జాండీస్ అంటారండి. నార్మల్గా న్యూబార్న్ బేబీస్లో ఫిజియలాజికల్ జాండీస్ అని, ప్యాథలాజికల్ జాండీస్ అని రెండు ఉంటాయి. ఫిజియలాజికల్ జాండీస్ 90% పిల్లల్లో, అందరి పిల్లల్లో వస్తుంది. సో దానికి ఫిజియలాజికల్ జాండీస్కి పెద్ద భయపడాల్సిన అవసరం ఏం లేదు. నార్మల్గా బాక్స్లో పెట్టాలా పెట్టొద్దా అన్నది ఏంటంటే, నార్మల్గా మేము ఎప్పుడన్నా శిశువుని డిశ్చార్జ్ చేసేటప్పుడు మళ్ళీ రెండో రోజు లేదా మూడో రోజు వాళ్ళని తీసుకొని రమ్మని చెప్తామండి. ఎందుకంటే ఇదే జాండీస్ డెవలప్ అయిందా డెవలప్ కాలేదా చూసి పరీక్షిస్తాము.
అంటే పరీక్షిస్తారంటారు.
సో దాంట్లో కూడా గ్రేడింగ్ ఉంటుందండి. మేము క్లినికల్గా ఫస్ట్ టెస్ట్ చేసి చెక్ చేసి ఒకవేళ చాలా ఎక్కువ అనిపిస్తుందంటే ఒకసారి చిన్న ఒక రక్త పరీక్ష చేసి ఒకవేళ టెస్ట్ చేస్తాము. ఒకవేళ అది లైట్ పెట్టే రేంజ్లో, లైట్ పెట్టడము అన్నది కూడా ఒక ట్రీట్మెంటే అండి. ఎవరికి పడితే వాళ్ళకి అలా పెట్టడానికి ఉండదు. దానికి ఒక క్రైటీరియా ఉంటుంది. ఆ రేంజ్లో శిశువు వయసు ప్రకారము వచ్చిన రేంజ్ ప్రకారము చూసి పెడతామండి. దాంట్లో ఫిజియలాజికల్ జాండీస్ అనేది ఉంటుంది, ప్యాథలాజికల్ జాండీస్ అనేది ఉంటుందండి.
అంటే రెండు రకాలు ఉంటాయంటారు.
రెండు రకాలు ఉంటాయి. ఫిజియలాజికల్ జాండీస్ నార్మల్గా పిల్లలలో 3 రోజుల నుండి 5 రోజుల మధ్యలో వస్తుంది. నార్మల్గా మీరు పుట్టిన శిశువుని రెండో రోజు లేదా మూడో రోజు చిన్నపిల్లల వైద్యం దగ్గరికి తీసుకెళ్లడం ద్వారా వైద్యుడు మొత్తం చెక్ చేసి ఒకవేళ జాండీస్ ఉందా లేదా చెప్తారు. ఒకవేళ ఉంటే కూడా దాని ఎక్స్టెంట్ ఎంత ఉంది, లైట్ అవసరమా లేదా చెప్తారండి. లోపల నుండి ఏమన్నా ప్రాబ్లం సమస్యలు ఉంటే అది జాండీస్ డెవలప్ అవుతుందండి.
సమస్యలు ఉంటాయి.
సో దానికి ట్రీట్మెంట్ వేరు ఉంటుందండి. ఈ లైట్ ప్రకారం మాత్రం ఇది ఫిజియలాజికల్ జాండీస్లో పెడతారు. 80 నుండి 90% ప్రతి పిల్లలలో వస్తుంది. భయపడాల్సిందంటే ఒకవేళ మనము ఇంట్లో దాని ఒక లెవెల్ ఉంటుందండి. ఆ లెవెల్, ఆ థ్రెషోల్డ్ లెవెల్ దాటింది అనుకోండి, సో అది బిలిరుబిన్ అన్నది బ్రెయిన్లోకి ఎంటర్ అవుతుంది. సో దాన్ని ఏమంటారు అంటే కర్నిక్టరస్ అంటారు. సో దానివల్ల ఏమవుతుందంటే పిల్లలకి ఫిట్స్ రావడం కానీ, డల్ అయిపోవడం కానీ, అది బ్రెయిన్కి ఎక్కడం వల్ల ఇదంతా సమస్యలు అవుతాయి. సో ఇది తగ్గించడానికి ప్రతి శిశువుని మూడో రోజు వైద్యుని దగ్గరికి తీసుకెళ్లడం ద్వారా ఆయన టెస్ట్ చేసి అది నార్మల్గా ఉందా లేదా చెప్తారు. దానివల్ల మనము ఈ జాండీస్ని నివారించవచ్చండి.
తల్లిపాలు తాగిన పిల్లల్లో ఎక్కువగా తెలివితేటలు ఉంటాయంటారు. మరి పాలిచ్చేటువంటి తల్లులు కొంతమంది మద్యం తాగుతుంటారు, తాగచ్చా?
మద్యం అనేది తాగరాదండి. పాలిచ్చే తల్లులు కొన్ని సార్లు తాగుతుంటారు కానీ అది చాలా ప్రమాదకరం అండి.
కొన్ని తెగల్లో తాగుతుంటారు.
ఎందుకంటే మనము ఏమైతే తింటామో, గర్భిణీ స్త్రీలు ఎక్కువ మసాలా పదార్థం ఉన్న తిండి తినడం వల్లనే ఒకవేళ తల్లి పాలు తాగితే పిల్లలకి అసిడిటీ అన్నది వస్తుంది.
గర్భిణీ స్త్రీలు ఎక్కువగా కుంకుమ పువ్వు కలిపినటువంటి పాలు తాగితే పిల్లలు ఎర్రగా పుడతారు అనుకుంటారు. మరి ఇది ఎంతవరకు నిజం?
అది ఎలా ఉంటుందంటే mother genes, maternal genes, paternal genes ప్రకారమే వస్తుంది. ఆ కుంకుమ పువ్వు అనేది ఒక మిత్. మన సైడ్ యాక్చువల్లీ ఒరిజినల్ది దొరకదు, ఏదో వాళ్ళు అమ్ముతుంటారు. కానీ అంటే తాగడం అదేంటంటే కొంచెం కొంచెం తాగడం వల్ల మదర్కి మంచిది. బేబీ ఇలా కుంకుమ పువ్వు పెట్టుకొని తాగితే తెల్లగా అవుతాడని మిత్ అండి. ఎందుకంటే అబద్ధము.
పూర్తిగా అబద్ధం అంటారు,
ఎందుకంటే పిల్లడి కాంప్లెక్షన్ అన్నది మ్యాటర్నల్ మదర్ జీన్స్, ఫాదర్ జీన్స్లో నుండే వస్తుంది. అంతేగాని ఈ కుంకుమ పువ్వు వల్ల తెల్లగా అవుతాడు అన్నది తప్పండి, అపోహ.
పూర్తిగా అపోహ అంటారు. మరి చిన్నపిల్లలకు పాలు ఎంతసేపు పట్టించాలంటారు తల్లులు?
నార్మల్గా అప్పుడే పుట్టిన పిల్లలకండి ప్రతి 3 గంటల నుండి 4 గంటల మధ్యలో ఒకసారి పాలు తాపాలండి. ఎందుకంటే పిల్లలు ఆకలి అవుతుందని మనలాగా చెప్పలేరు. సో మనమే అర్థం చేసుకొని, ఒకవేళ కొందరికి అపోహ ఏంటంటే పిల్లలు ఏడుస్తేనే పాలు తాపుతామనే అపోహ ఒకటి ఉంటుంది, తప్పండి. ఒక ప్రతి పిల్లవాడికి ప్రతి 3 గంటల నుండి 4 గంటలకు ఒకసారి, అంటే దినం 24 గంటల్లో 6 సార్లు మినిమం 6 నుండి 7 సార్లునైతే పాలు తాపాలండి. అది మధ్యరాత్రి 1 గంట అయినా కానీ ఒకసారి పిల్లనికి లేపి పాలు తాపాలి. పిల్లడు పడుకోనున్నా కానీ అరికాలు పైన కొంచెం మెల్లిగా ఇలా కొడితే పిల్లడు లేస్తాడు. లేచాక తల్లి కూర్చొనే పాలు తాపాలి అండి, పడుకొని పాలు తాపకూడదు. పాలు తాపిన తర్వాత భుజంపై వేసుకొని బేకులన్న తీయాలండి. ఎందుకంటే బాబు పాలు తాగేటప్పుడు బాబు పాలతో పాటు ఎయిర్ కూడా లోపలికి వెళ్తుందండి. సో మనం భుజంపై వేసుకొని ఒక 15 నిమిషాలు బర్పింగ్ అంటారు దాన్ని. ఆ బర్పింగ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఎయిర్ అన్నది బయటకు ఎక్స్క్రీట్ అవుతుంది. మళ్ళీ బాబు కూడా పాలు మంచిగా డైజెషన్ అవుతాయి. మళ్ళీ పాలు తాపాక ఇమీడియట్గా పిల్లల్ని పడుకోబెట్టకూడదు. ఎందుకంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్లో ఏమవుతుందంటే మిల్క్ ఆస్పిరేట్ అవుతుంది. అదేంటంటే కడుపులోకి వెళ్ళకుండా ఊపిరితిత్తులలోకి వెళ్ళిపోతుంది. సో దానివల్ల పిల్లనికి ప్రాణానికి ప్రమాదం ఉండే ఆస్కారం ఉంటుంది.
బిడ్డ పుట్టిన 2 నెలల వరకు ఎలాంటి ఫీడింగ్ ఇవ్వాలంటారు తల్లులు?
బిడ్డ పుట్టిన ఫస్ట్ 6 మంత్స్ వరకు అయితే ఎక్స్క్లూసివ్ బ్రెస్ట్ ఫీడింగే సజెస్ట్ చేస్తామండి. ఫస్ట్ 6 మంత్స్ వరకు మంచినీళ్ళు కూడా తాపకూడదు. కొందరు కొందరు సాంప్రదాయ పద్ధతిలో మంచినీళ్ళు తాపుతుంటారు, చక్కెర నీళ్ళు తాపుతుంటారు, తేనె తినిపిస్తూ ఉంటారు. అది మొత్తానికి మంచి పద్ధతి కాదండి. Only first 6 months exclusively breast మిల్కే ఇవ్వాలి.
మరి అలాగే ఇప్పుడు ఎవరైతే తల్లులు ఉంటారో తల్లులకు మీరు ఎక్కువగా ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్స్ రాస్తుంటారు. అలాగే కాల్షియం ఎముకలకు సంబంధించి ఎదుగుదల కోసం కాల్షియం ఇస్తుంటారు. మరి వీటి వల్ల తల్లులకు ఎలాంటి ప్రయోజనం కలుగుతుందంటారు?
నార్మల్గా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యాక అండి మేము ఫస్ట్ ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్లు ఇస్తామండి. ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్లు ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే బేబీకి బ్రెయిన్కి సంబంధించిన న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్స్ అంటాము. ఆ న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్స్ చాలా వరకు ప్రివెంట్ చేయొచ్చు. గ్రామీణ ప్రాంతాల్లో లేదా తాండాల్లో ఉండే ప్రజలకు దీనిపైన అవగాహన లేదు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు ఒకవేళ ప్రెగ్నెన్సీ ఉండే టైంలో ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్లు తీసుకోకపోవడం వల్ల పిల్లలలో neural tube defects అంటే మన మెదడుకు సంబంధించిన వ్యాధి కావచ్చు, లేదా మన వీపు పైన స్పైనా బైఫిడా అంటాము, స్పైనా బైఫిడా అకల్టా అంటాము. సో అలాంటి సంబంధిత సమస్యలు వచ్చే ప్రమాదం ఉంటుంది. అలాంటి న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్స్ వస్తే పిల్లని ప్రాణానికే ప్రమాదం. సో అది కాకుండా మేము ఐరన్ ట్యాబ్లెట్స్ ఇస్తుంటారు తల్లులకు. అదేంటంటే హిమోగ్లోబిన్ లెవెల్ని మెయింటైన్ చేయడానికి, మళ్ళీ కాల్షియం ట్యాబ్లెట్స్ కూడా పోషక విలువలు ఉండడానికి అది ఇస్తుంటామండి.
పోషక విలువలు, శరీరం లోపల పోషక పదార్థాలు, విటామిన్లు అన్నీ సమపాలలో ఉండే విధంగా పనిచేస్తాయంటారు.
పనిచేస్తాం.
చిన్నపిల్లల తల్లులు ఎలాంటి న్యూట్రిషన్ ప్రోటీన్స్ కలిగినటువంటి ఆహార పదార్థాలు తీసుకోవాలంటారు?
మనకు అందుబాటులో ఉండే ఆకుపచ్చని కూరగాయలు తినాలి, క్యారెట్ తినాలి. మంచిగా రక్తం పెరగాలంటే, ఐరన్ మంచిగా రావాలంటే మనకు దానిమ్మ పండ్లు దొరుకుతాయి, దానిమ్మ పండ్లు తినాలి. అవి కాకుండా మన డ్రై ఫ్రూట్స్ అనే బాదాంలు ఉంటాయి.
అంజీరా.
బాదాంలు, అంజీరాల కంటే బాదాం చాలా శ్రేయస్కరం. రాత్రి నానబెట్టి పొద్దున డైలీ ఒక 5-6 తినాలి. ఫ్రూట్స్ ఎక్కువగా తినాలి, గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ ఎక్కువగా తినాలి. దాన్ని తినడం వల్ల ఏమవుతుందంటే తల్లికి కూడా పోషకాహారాలు మంచిగా అందుతాయి. తల్లి నుండే బాబుకి లోపల పిండానికి కూడా పోషకాహారాలు వెళ్తాయి. కావున
మరి అలాగే ఇప్పుడు పిల్లలకు, పుట్టినటువంటి పిల్లలకు ఏదైతే ఉన్నదో టీకాలు వేస్తారు కదా, రోగ నిరోధక టీకాలు. మరి ఈ టీకాలు ఎప్పుడెప్పుడు ఇస్తారు? ఏ ఏ టీకాలు ఎందుకు పనిచేస్తాయి? ఏ రకమైనటువంటి వ్యాధులు రాకుండా ఈ టీకాలు కాపాడుతాయి అనేటువంటి విషయాలు తెలియజేయండి.
నార్మల్గా చిన్నపిల్లల్లో అండి, ఇప్పుడు మేము పుట్టగానే పిల్లనికి గవర్నమెంట్ హాస్పిటల్లో కానివ్వండి, ప్రైవేట్ హాస్పిటల్లో కానీ ఎక్కడన్నా కానీ ఫస్ట్ పుట్టిన పిల్లాడికి 3 రకాల వ్యాక్సిన్స్ ఇస్తామండి. ఒకటి బీసీజీ అనేది ఇస్తాము చేతికి, మళ్ళీ ఒకటి హెపటైటిస్ బి అనేది ఇస్తాము కాలుకి, ఇంకా నోట్లో ఓపీవీ ఓరల్ పోలియో డ్రాప్స్ అనేవి పుట్టిన శిశువుకి ఇస్తాము. దీనికి ఒక షెడ్యూల్ ఉంటుంది. పుట్టిన పిల్లలకు ఫస్ట్ ఇచ్చాక మళ్ళీ 6 వారాలకు ఇస్తాము, మళ్ళీ 10 వారాలకు ఇస్తాము, మళ్ళీ 14 వారాలకు ఇస్తాము. ఇప్పుడు అన్ని రకాలైన వ్యాక్సిన్స్ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఫ్రీ సప్లైతో మన రిమ్స్ హాస్పిటల్లోనే ఏ గవర్నమెంట్ హాస్పిటల్లో అయినా అందుబాటులో ఉన్నాయండి. 90% అందులో ప్రైమరీ హెల్త్ సెంటర్లో వారానికి ఒకసారి వాళ్ళే వచ్చి ఇస్తారు.
ప్రైమరీ హెల్త్ సెంటర్లు కూడా అందుబాటులో ఉన్నాయంటారు.
కాకపోతే గవర్నమెంట్ హాస్పిటల్లో మాత్రం 90% బయట దొరికే ప్రైవేట్ వ్యాక్సిన్స్ ముందంటే బయటనే ఇస్తుండే, గవర్నమెంట్లో బేసిక్ వ్యాక్సిన్స్ ఇస్తుండే. కాకపోతే లాస్ట్ 2 years నుండి government of India, ministry of health and family welfare వాళ్ళు 90% బయట దొరికే ప్రైవేట్ వ్యాక్సిన్స్ కూడా గవర్నమెంట్లోనే అందుబాటులో ఉంచారు. నేను సజెస్ట్ చేసేది ఏంటంటే అందరూ మా రిమ్స్లో ప్రతి బుధవారం, శనివారం 1 గంట వరకు వ్యాక్సినేషన్ చేస్తూ ఉంటాము. మీరు అక్కడ రిమ్స్కి రావచ్చు. బయట ప్రైవేట్లో దొరికే 90% వ్యాక్సిన్స్ మా దగ్గర అందుబాటులో ఉన్నాయండి.
మరి ఈ వ్యాక్సిన్స్ పిల్లలకు ఇప్పించడం వల్ల ఎలాంటి రోగాలు రాకుండా మనం పిల్లల్ని కాపాడుకోగలుగుతామంటారు?
నార్మల్గా ఈ వ్యాక్సిన్స్ అన్నది మన కమ్యూనికేబుల్ డిసీజెస్ అన్నీ ఇప్పుడు సపోజ్ ఇప్పుడు బీసీజీ ఇచ్చాము, ఓపీవీ ఇచ్చాము పోలియో ప్రివెంట్ చేయడానికి, హెపటైటిస్ బి ఇచ్చాము, మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ రోటా వైరస్ అనే వ్యాక్సిన్ ఇప్పుడు కొత్త గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఇంప్లిమెంట్ చేశాము. అదేంటంటే పిల్లలకు మోషన్స్ అవన్నీ అవుతూ ఉంటాయి, డయేరియా అంటాము, అవి రాకుండా ఉండడానికి. అది కాకుండా న్యూమోకోకల్ వ్యాక్సిన్స్, ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాక్సిన్ ఇస్తాము. చాలా వ్యాక్సిన్స్ నార్మల్గా బేబీకి ఎలాంటి రోగాలు రాకుండా ఇవన్నీ ప్రివెన్షన్ అండి.
అలాగే విటమిన్లకు సంబంధించినటువంటి డ్రాప్స్ ఇస్తారు కదా, మరి ఆ డ్రాప్స్ పిల్లలకు ఎందుకు ఇస్తారంటారు?
నార్మల్గా ఒక బాబు 2 కేజీల 500 గ్రాముల పైన ఒకవేళ పుట్టడం జరిగితే అది మేము నార్మల్ గుడ్ వెయిట్గానే భావించి వాళ్ళకు జస్ట్ విటమిన్ D3 drops ఒకటే ఇస్తామండి. ఎందుకంటే విటమిన్ D3 అన్నది మదర్ మిల్క్లో ఎక్కువ ఉండదు, ఉంటుంది కాకపోతే కావాల్సిన పర్సంటేజ్లో ఉండదు. సో మేము పిల్లలకు విటమిన్ D3 drops 1 year వరకు అదొకటి సజెస్ట్ చేస్తాము. లేదా కొందరు పిల్లలు ప్రీటర్మ్గా పుడతారు, ప్రీమెచ్యూర్గా పుడతారు, లైక్ నెలలు నిండక ముందు లేదా బరువు తక్కువ ఉండడం వల్ల పుడతారు. సో వాళ్ళకు మేము ఈ విటమిన్ D3 డ్రాప్స్తో పాటు వాళ్ళకు ఒక ఐరన్ డ్రాప్స్ అనేది ఒకటి యాడ్ చేసి ఇస్తామండి.
పిల్లలకు సంబంధించి వారికి వచ్చేటువంటి అనేక వ్యాధుల గురించి ఎన్నో చక్కటి విషయాలు మా 100.2 శ్రోతలకు వివరంగా తెలియజేశారండి. నమస్కారం.
నమస్కారం అండి.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.